హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఒక స్పేషియస్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో షూట్ చేసి ఒక two months two and half months అవుతుందండి. అప్పుడు వర్క్ అయితే ఈ స్టేజ్లో ఉంది. ఇప్పుడైతే వర్క్ అంతా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిపోయింది. రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే. అండ్ చూస్తున్నారు, ఒక spacious and independent three B H K flat మీరు చూస్తున్నారు. Government రేట్కే ఇప్పుడు సేల్ చేస్తున్నారండి. Government వాల్యూకే ఇప్పుడు ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఎక్కడ చూసినా మీకు Government వాల్యూ కంటే డబల్ రేట్ ఉంటుంది ఎక్కడ ఎక్కడ మీరు ఫ్లాట్ తీసుకుందామని చూసినా. కానీ ఇక్కడ మీకు ఆఖరి ఫ్లాట్ అవ్వడం వల్ల రేట్ కూడా తగ్గించి అమ్ముతున్నారు అమ్ముతున్నారండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, చాలా స్పేషియస్ హాల్ అయితే ప్రొవైడ్ చేశారు. సీలింగ్ సీలింగ్ లైట్స్ మొత్తం కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు. వుడ్ వర్క్ ఒక్కటి తప్ప మీకు ఫ్లాట్ అయితే రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది ఫ్రెండ్స్. అండ్ ఈ ఫ్లాట్ కార్ పార్కింగ్తో కలిపి two thousand two hundred S F T ఉంటుంది. చాలా స్పేషియస్ ఫ్లాట్ అండి. బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా పెద్ద రోడే ఉంటుంది. అండ్ హైవే కూడా చాలా దగ్గర ఉంటుందండి, నడిచి వెళ్ళేంత దగ్గరలో ఉంటుంది. సిటీ బస్ దిగిన తర్వాత కేవలం వంద మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ గుణదల. గుణదల అనగానే ఉలవచార్ ఫ్యాక్టరీ వైపు కాదండి, అటు లోపల వైపు అయితే కాదు, ఇటు గుణదల ఇటు సెంటర్లోనే వస్తుంది. హెల్త్ యూనివర్సిటీకి అయితే అతి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. హెల్త్ యూనివర్సిటీకి అతి దగ్గరలో ఉంటుంది. అండ్ ఏలూరు రోడ్ నుంచి అయితే నడిచి వెళ్ళే అంత దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి పదిహేడు వందల ఎస్ఎఫ్టీ సుమారుగా ఉంటుంది ప్లింత్ ఏరియా. అండ్ రేట్ వచ్చేసి ఒక కోటి ఆరు లక్షలు చెప్తున్నారండి దీని రేట్ అయితే. అండ్ ఒకే ఒక్క ఫ్లాట్ ఉండటం వల్ల రేట్ కూడా తగ్గించే చెప్తున్నారు ఫ్రెండ్స్. అండ్ Government వాల్యూ కూడా ఆల్మోస్ట్ కోటి రూపాయలు Government వాల్యూ ఉంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ అన్డివైడెడ్ షేర్ వచ్చి ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఇక్కడ మీకు గజం రే ఒక గజం రేట్ వచ్చి లక్ష రూపాయల వరకు కూడా ఉందండి. మార్కెట్ వాల్యూ అయితే అంతుంది. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా మంచి ప్రాపర్టీ. అండ్ ఏరియా కూడా సూపర్ ప్రైమ్ ఏరియాలో సూపర్ ప్రైమ్ ఏరియా అండి. అండ్ మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. And and big size bedrooms provide చేశారు. అండ్ ఒక కోటి ఆరు లక్షలు వుడ్ వర్క్ లేకుండా చెప్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఒక్క ఫ్లాట్ ఉంది కాబట్టి రేటు కూడా తగ్గించే ఇస్తారు ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం అటు ఇటుగా మాట్లాడవచ్చు. అండ్ సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి ఇది. అండ్ సెట్ బ్యాక్స్ కూడా ఉంటాయి. And municipal water tap connection ఉంటుంది, జనరేటర్ ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లు Government వాల్యూకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వస్తుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. ఓ మంచి ప్రాపర్టీ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వస్తుంది. అండ్ ఎవరైతే మున్సిపల్ వాటర్ ట్యాప్ కనెక్షన్ చూస్తున్నారో అండ్ హైవేకి దగ్గరలో విజయవాడ సిటీలో చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదే ఎస్ఎఫ్టీ, ఇదే two thousand two hundred S F T Kanuru, Poranki, Tadigadapa వెళ్ళినా కానీ ఒక కోటి పది లక్షలు, ఒక కోటి పదిహేను లక్షలు ఆ, ఉంటున్నాయండి ప్రైస్ అయితే. అండ్ మీకు సిటీ పరిధిలో ఈ ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి friends. Thank you, thank you so much.